చెరుకుకు ప్రత్యామ్నాయంగా షుగర్ బీట్ను అభివృద్ధి చేసిన తెలంగాణ ప్రొఫెసర్కు బంగారు పతకం. చెరుకుకు ప్రత్యామ్నాయంగా. ఇది ఫోటో. జహీరాబాద్. చెరుకుకు ప్రత్యామ్నాయంగా పరిశోధనలు చేసి షుగర్ బీట్ను, చక్కెర దుంప షుగర్ బీట్ నూతన వంగడాన్ని అభివృద్ధి చేసిన సంగారెడ్డి జిల్లా న్యాల్కల్ మండలం బసంత్పూర్ ప్రొఫెసర్, వ్యవసాయ పరిశోధనా కేంద్రం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ విజయ్ కుమార్కు అరుదైన గౌరవం లభించింది. ఇది ఆ పంట షుగర్ బీట్. శుక్రవారం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి పట్టణంలో South Indian Sugar Cane and Sugar Technologist Association ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో శాస్త్రవేత్త డాక్టర్ విజయ్ కుమార్ను టెక్నాలజిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు చెన్నప్పన్ ఉత్తమ బంగారు పతకం గోల్డ్ మెడల్తో పాటు ప్రశంసా పత్రాన్ని అందజేశారు. దక్షిణ భారతదేశంలోని పాండిచ్చేరి, తమిళనాడు, కేరళ, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలకు చెందిన చెరకు శాస్త్రవేత్తలు చెరకు పంట సాగులో నూతన వంగడాలు అభివృద్ధి చేసేందుకు చేసిన పరిశోధనలను గుర్తించి వారికి ఉత్తమ పురస్కారాలు అందజేస్తున్నారు. ఇందులో భాగంగా మన రాష్ట్రానికి చెందిన డాక్టర్ విజయ్ కుమార్ షుగర్ బీట్ నూతన వంగడానికి బంగారు పతకాన్ని అందజేసి సత్కరించారు. బంగారు పతకం అందుకోవడం సంతోషంగా ఉందని, తనపై బాధ్యత మరింత పెరిగిందని అన్నారు. రానున్న రోజుల్లో చెరకు రైతులకు ఆధునిక వ్యవసాయ పద్ధతులు, నూతన వంగడాలను అందించేందుకు నిరంతరం కృషి చేస్తానని విజయ్ కుమార్ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో న్యూఢిల్లీ చెందిన Sugar Technologist Association chairman Sujit Awasthan, ఆయా రాష్ట్రాలకు చెందిన శాస్త్రవేత్తలు తదితరులు పాల్గొన్నారు. ఇది నమస్తే తెలంగాణలో ఉన్న వార్త. మన ఈ యూట్యూబ్ ఛానల్ను SUBSCRIBE చేసుకోండి, లైక్ చేయండి, మన దోస్తులందరికీ వాట్సాప్లో, ఫేస్బుక్లో షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.